ఆలేరు పట్టణ ప్రజలకు, ప్రభుత్వ అధికారులకు, ప్రజాప్రతినిధులకు నమస్కారం అండి. ఇది రఘునాథపురం ఫ్లైఓవర్ నుండి దిగువ నుండి కొలనుపాక వెళ్ళే దారి. చూడండి, ఈ దారి ఎంత ఇరుకుగా ఉందో. ఎదురుగా ఒక వాహనాన్ని తప్పించే ప్రయత్నంలో ఒక పోలీస్ వాహనం మోరీలోకి, ఆ మోరీ కూడా కనిపించడం లేదు, అందులో కూరుకుపోయింది. మరి ఇంత ఇరుకు దారిలో చూడండి, ఎదురుగా కూడా ఒక వాహనం వస్తుంది. ఆ వాహనం వెళ్ళినాక పూర్తి వీడియో తీస్తాను. మరి ఈ ఆలేరు నియోజకవర్గ కేంద్రానికి గొప్పగా చెప్పుకుంటున్నారు కదా, నేను ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయినా, ఎన్నిసార్లు మంత్రులైనా, ఇంత అభివృద్ధి చేసినా, అంత అభివృద్ధి చేసినా అంటారు కదా. మరి ఈ దారిని ఎందుకు వెడల్పు చేయలేకపోతున్నారు మీరు? సరే, ఇక్కడ ఉన్నాయి పట్టా భూములు కావచ్చు, సొంత ఇంటి జాగాలు కావచ్చు కూడా భూసేకరణ చేసి ప్రభుత్వ ఖరీదు, అదే వాల్యుయేషన్ ఎంత ఉందో ఒకటికి నాలుగింతలు కూడా వారికి చెల్లించి కూడా వెడల్పు చేయాల్సిన అవసరం ఉందా లేదా? అండర్ పాస్ నిర్మాణం అసంపూర్తిగా ఆగిపోయింది. మరి ఫ్లైఓవరు చుట్టూ 4 కిలోమీటర్ అవుతుంది. మరి భారీ వాహనాలను తప్పించే ప్రయత్నంలో ఈ వాహనము అదుపు తప్పి మోరీలోకి కూరుకుపోయింది. మరి ఇక్కడైనా ఇక్కడ వెడల్పు చేస్తారా చెయ్యారా? ఇది అర్ధరాత్రి జరిగిన సంఘటన. త్రుటిలో చిన్న ప్రమాదం తప్పింది. జరగరాని పెద్ద ప్రమాదం జరిగితే బాధ్యులు ఎవరు? కంటి తుడుపు చర్యలుగా మీరు సానుభూతి వ్యక్తం చేయకుండా ఈ రోడ్డును వెడల్పు చేయ మీరు చిత్తశుద్ధితోటి చేసే ఆలోచన చేయండి దయచేసి. చూడండి ఎంత ఇబ్బందిగా ఉంది. పెద్ద వెహికల్ వస్తే వెళ్ళలేని పరిస్థితి ఇక్కడ. ఒకసారి చిత్తశుద్ధితోటి ఆలోచించండి. కోట్ల రూపాయల ప్రజాధనాన్ని అన్యాయంగా, అక్రమంగా ఆర్జిస్తున్నారు మీరు. మరి పట్టా భూములు ఉంటే కూడా వారికి రూపాయికి 4 రూపాయలు చెల్లించి కూడా భూమి సేకరణ చేసి కూడా మీరు రోడ్డును వెడల్పు చేసే అవకాశం ఉన్నది. మరి ప్రజలకు ఇంత ఇబ్బంది ఉన్నది రోడ్డు, భారీ వాహనాలు వచ్చే దారి ఇది. ఇబ్బందులు చూడండి. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈ డ్రైనేజ్ అనేది భూమికి సమాంతరంగా కనిపించకుండా ఉంటుంది. దీని వలన ఎదురుగా వచ్చే వాహనాన్ని తప్పించబోయి ఈ కాలువలో ఎన్నో వాహనాలు ఇదివరకు కూరుకుపోయినాయి. చూడండి, అర్ధరాత్రి పూట వాహనదారుల తిప్పలు.
ఆగు, ఆగు. ఇది ప్రజాప్రతినిధులారా, ప్రభుత్వ అధికారులారా, మీరు చేయలేని పని ఇంత ప్రజలు ఇంత కష్టాలు అనుభవించాల్సి వస్తుంది.